మాది శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు జన్మించినట్టి సుక్షేత్రం పిఠాపురం. పిఠాపురం పట్టణం నుంచి ఈరోజు ప్రకృతిలో అనేక రకాల మొక్కలు, విత్తనాలు, ఫలాలు, వృక్షాలు అనే కార్యక్రమం మీద మొట్టమొదటిసారిగా ఈ యొక్క 2025 జూలై నెలలో మాకు పిఠాపురంకి దగ్గరగా అనుకూలమైన క్షేత్రం శ్రీ వీర వెంకట సత్యనారాయణమూర్తి యొక్క పర్వత శ్రేణి. కాబట్టి ఈ కొండ మీద అనేక రకాల వృక్ష సంపద ఉంది. అయినప్పటికీ ఫలాలనిచ్చే, అంటే జంతువులకి కానీ కొన్ని మూగజీవులకి కానీ ఫలాలనిచ్చేటి వృక్షాలు చాలా అరుదుగా ఉన్నాయి ఇక్కడ. అదే నేపథ్యంలో మా మిత్రులు కోట శ్రీనివాసరావు గారు ఒక చిన్నపాటి కోరికతోటి ఇలా చేస్తే బాగుంటుందేమో చిన్నపాటి ఉద్దేశంతో నాంది పలికారు. ఆ నాందికి ప్రకారం ఈ రోజున మొట్టమొదటి అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానం మీద కొన్ని చింతపిక్క, ఉసిరి, నేరేడు, ఇలా సీతాఫలం, మామిడి అనేక ఫలాలను ఇచ్చేటి మొక్కల్ని విత్తనాలుగా జల్లడం ప్రారంభమైంది ఈరోజు. అది స్వామి సన్నిధిలో స్వామి సాక్షాత్కారంతో ప్రారంభమైంది. విశేషం ఏంటంటే ఈరోజు నాటిన ఈ మొక్కలు విత్తనాలు ఇక్కడితో కాదు, ప్రతిరోజు దినదిన అభివృద్ధిగా ప్రతి కొండపైన ఆ పరమేశ్వరుడు అనేటి ప్రతి ఒక్క స్వామి యొక్క ఆలయాల్లో ప్రతి కొండలపైన మనం తిరుపతి వెళ్తాం, అలాగే శ్రీశైలం వెళ్తాం, అలాగే గుజరాత్లో దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్తాం. ఎక్కడికి వెళ్ళినా ఏ కొండ పర్వత శ్రేణికి వెళ్ళినా సరే మన వంతు మన ప్రాంతం నుంచి ఫలాలను ఇచ్చేటి కొన్ని విత్తనాలని మనతో పాటు తీసుకెళ్దాం, ఆ కొండపైన జల్లుదాం. ఆ జల్లిటి విత్తనాలే ఆ వృక్షాలుగా మారి ఆ మూగజీవాలకి ఫలాలను ఇచ్చి ఎంతో ఆ మూగజీవాలు మళ్ళీ తినేసిన ఫలాలను విత్తనాలుగా మళ్ళీ తయారు చేసి ఒక చైన్ సిస్టంలా కొంచెం కొంచెంగా అభివృద్ధి, అడవి సంపద ఉన్న ఒక మార్గంలో ఫల సంపదలు కూడా ఏర్పడతాయని ఈ చిన్నపాటి సరుద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి వారి యొక్క కొండ ప్రాంతంలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆ వీర వెంకట సత్యనారాయణ స్వామి యొక్క దివ్య ఆశీస్సులతో దినదిన అభివృద్ధి కావాలని మనసా వాచా కోరుకుంటున్నాం. జై గురుదేవ దత్త.
జై గురుదేవ దత్త. జై గురుదేవ.